అందరికీ నమస్కారం. నా పేరు Venamalla Ravi, Sushruta Prakruthi Vydhyalayam seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఉన్నామండి. అయితే నేను చాలా సమస్యలు చెప్పుకుంటూ పోతున్నాం. ఈరోజు సమస్య ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఆయుర్వేదం అనగానే ఈ యొక్క శాకాహారులు కాకుండా మాంసాహారులు పక్కన పెట్టాలని ఒక కొందరు ఒక రీతిలో చెప్తా అంటారు. కానీ మాది ఏంటంటే, ఏ వ్యాధి తగ్గట్టుగా ఆ ఆహార పదార్థాలు కనుక తీసుకొని మనం అందులో కనుక ఆయుర్వేద ఒక వనమూలికలను కనుక జోడిస్తే ఖచ్చితంగా ఆ సమస్య తగ్గిపోద్దని ఒక ఒక దృఢ సంకల్పంతో మా యొక్క ఛానల్ కానీ, నేను చేసే ఒక వైద్య వృత్తి కానీ, నేను చెప్పబోయే ఒక నమ్మకం కానీ అదే రీతిలో చెప్పబోతున్నాం అండి. అయితే ఈ రోజు ఏంటంటే, దీన్ని తాజాగా మన యొక్క ఊరు గట్ల మీదను దాదాపుగా కంటి సమస్యలు అనేది ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకో తెలుసా అండి ఆయుర్వేద ధర్మంలారా, ప్రతి నిత్యము గత ఒక పూర్వకాలంలో ఒక ఊరు ఉంటే ఊరుకు తూర్పు వైపు పడమర వైపు ఒక వాగుండేది, ఒక చిన్న కుంట ఉండేది, దానికి తోడు ఒక చెరువు ఉండేది. ఇప్పుడు కూడా వాగులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే అప్పుడు దాదాపు డిసెంబర్ ఫిబ్రవరి కనుక ప్రవేశించింది అనుకోండి, మళ్ళీ ఏప్రిల్ మే జూన్ వరకు చేపలు పట్టుకుంటే దాదాపు ఒక నాలుగు నెలలు చేపలు పట్టుకుండి మనం తీసుకునే ఆహార పదార్థంలో ఆ చేపలే దాదాపు మనం తీసుకున్న మాంసకృతులలో ఆ చేపలే దాదాపు నూట ఇరవై రోజులు తొంభై రోజులు వాడేదండి. మూడు వందల అరవై అరవై ఐదు రోజులల్లా తొంభై రోజులు పోతే మిగతా రోజులన్నీ మిగతా మాంసకృతులు లేక శాకాహారులే వాడేది. ఆ విధంగా అంటే ఆ రోజున ఉన్న ఆ యొక్క స్థితిగతులను, ఆ యొక్క ఋతువును బట్టి, ఆ యొక్క కాలాన్ని బట్టి అప్పుడు ఉన్న మానవులు అలాంటి చేపలు కానీ మాంసకృతులు పూజించినప్పుడు ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండేది. కానీ ఇప్పుడు ఉన్న విషపూరితమైన ఒక కాలంలో ఆ యొక్క కాలాన్ని బట్టి, ఋతువును బట్టి, మన శరీరాన్ని బట్టి తీసుకున్నా కానీ మన శరీరమే విషంగా మారుతున్నది. అందుకు ఎక్కువ శాతము మనకు పడిన వస్తువు మాంసకృతులు పక్కన పెట్టండి అని వైద్యులు చెప్తుంటారు. కానీ ఈ రోజున్న సమస్య ఏంటంటే, మెదడుకు అనుసంధానంగా ఉండి మన శరీరానికి నిత్యము ప్రకాశించే విధంగా ఈ యొక్క ప్రపంచానికి చూపించే భాగం ఏంటంటే మన శరీరంలో కన్ను అండి. కన్నులో కాగా రెటీనా భాగం కానీ అందులో ఉండవలసిన యొక్క మిగతా భాగాలు కాగా అభివృద్ధి చెందకపోతే మన బతుకు కానీ మనకు చూపు కానీ శూన్యంలాగా మారే అవకాశాలు ఉన్నాయి. చిన్న వయసులోనే పుట్టుకల నుంచే కొందరు కన్ను లేకుండా పోతున్నాయి. కొందరికి పదకొండు సంవత్సరాల వయసు రాగానే ఏదో కొంత రూపంగా కన్ను కూడా కనిపించకుండా పోతున్నాయి. అలాంటి వాళ్లకు ఎక్కువ గర్భిణీ స్త్రీలకు కానీ, చిన్న పిల్లలకు, కంటి చూపు డెవలప్ లేని వాళ్లకు, మిగతా ఏదో ఒక కొద్దిగా దూర వస్తువులు కానీ దగ్గర వస్తువులు కానీ ఏదో ఒక దర్పణంలో కనుక తేడా ఉన్న వాళ్ళకి కానీ ఇలాంటి ఒక్కటి ఎలాంటి మనం ఈ చేపను ఈ చేపను కనుక మనం ఉపయోగించుకుంటే ఎలా ఉపయోగపడుతుందని ఈరోజు మీకు చెప్పబోయే వీడియో మా యొక్క ఈరోజు చేయవలసిన ఒక ఆయుర్వేదం మందండి. ఏమి లేదండి, చిన్నగా ఎప్పటికప్పటిని తాజాగా ఇప్పుడు తీసుకువచ్చినది మా ఊరుకుంట్లో చేపను తాజాగా మందు కొరకే మేము తీసుకున్నాం ప్రత్యేకంగా. ఈ మందుని ఏ విధంగా చేసుకొని చెప్తాం చూడండి. ఇది ఒక చేపను దీన్ని ఫ్రెష్గా తీసుకొని దీన్ని వండించే సమయంలో ఇది ఏందండి, ఇది ఒక తెల్ల గలిజేరు. ఈ తెల్ల గలిజేరుని ఏం చేస్తారంటే దాదాపుగా ఇది చూడండి, తెల్ల గలిజేరు ఎప్పటికీ ఇలాంటి యొక్క వ్యాధిగ్రస్తులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు దీన్ని చూర్ణం చేసి దీని చూర్ణం అందులో కలుపుతాం, పట్టిస్తాం. చూడండి, ఇది తెల్ల గలిజేరు. ఈ తెల్ల గలిజేరును ఈ యొక్క చేపల యొక్క ముక్కలకు పట్టించాలి. పట్టించి ఎంతో కొంత పట్టించాలి. పట్టించిన తర్వాత మరియు వంటకంలో ఆ దింపేటప్పుడు ఈ తెల్ల గలిజేరు చూర్ణాన్ని చేయాలి. ఈ తెల్ల గలిజేరు చూర్ణాన్ని ఏ విధంగా చేస్తాం, దీన్ని ఏ విధంగా పట్టిస్తాం, దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటో చూడండి. ఎందుకంటే ఇందులో ఉన్న ఇస్ట్రస్ సంబంధించిన ఒక ద్రవ పదార్థము ఎక్కువ మెదడులో దీని కంటి భాగంలో ఉంటుంది. ఆ ద్రవ పదార్థాను మన రెటీనా భాగాన్ని రెట్టింపు చేసే ఒక శక్తివంతమైన శక్తి ఇందులో ఉంటుంది, దీనిలో ఉన్న ఆయిల్లో ఉంటుంది అనమాట. తిరిగి మళ్ళా పునరావృతం చేయించే మొక్క ఏంటంటే పునరా పునర్రామ అంటే తెల్లగలిజేరు. అందుకు ఈ తెల్లగలిజేరు ఇలా శాప మందును తయారు చేయడం ఎలా చూడండి.
ఇగో ఈ గూడ, ఈ గూడల నుంచి ఇగో మోసేలు దాకా.
ఇది
ఇగో ఈ మెడ.
గోళీలు లేవు ఇంతమంది.
దీన్ని మంచి లేదు మానస దంచుడే దంచుడుగా వేసుకో, వేసుకున్నాక నూరుతూ కానీ.
కంటిన్యూ చేయాలంటే
అది ఇప్పుడు వీడియో నడుస్తుంది.
టాప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయాలి.
ఇగో ఈ
అట్లనే
అమ్మ బియ్యం లొట్టలు పెట్.
ఈ విధంగా.
ఈ విధంగా క్లీన్ ఫస్ట్. ఏదో పౌడర్లు వేసి ఏదో చేస్తారు, అది చేయొద్దండి మెయిన్ కథ. తాజాగా నేచర్ నీళ్ళతోనే చేయాలి. సాల్ట్ ఎందుకంటే నీళ్ళల్లో ఎన్నో నెలల నుంచి ఎన్నో రోజుల నుంచి ఉండడం వల్ల దానికి సంబంధించిన ఒక వైరస్ కానీ క్రిమికీటకాలు కానీ ఈ సాల్ట్కి చచ్చిపోతాయి. కానీ ఎక్కువ వ్యాధిగ్రస్తులు ఉన్నోళ్ళు సాల్ట్ను మాత్రం ఎక్కువ ఉపయోగించుకోద్దండి. సాల్ట్ను దూరం పెట్టాలి. సాల్ట్ను దూరం పెట్టినప్పుడే వ్యాధులు మనం దూరం పెడతాయి. సాల్ట్ దగ్గర చేస్తే మనం ఆగమవుతాం. పోయి నీళ్ళు చూడండి ఎంత కౌసిపోతుందో. కింద ఒక్క చేపలో చూడండి కొన్ని కోట్ల పిల్లలు. ఇది కాక మనకు రోహిణి కార్తీ తర్వాత మృగశిర కార్తీ వచ్చిన తర్వాత ఈ చేప మన యొక్క ఏందండి ఆవిటి ముందు కనుక వర్షం పడితే ఆ చినుకులకు దీని యొక్కటి పిల్లలు చేస్తుంది. అంటే చూడండి ఎన్ని ఉన్నాయో, కొన్ని లక్షల కోట్లలో ఉంటాయి దీని యొక్క సంతానం. అది యొక్క దీని యొక్క పరివర్తనం అన్నమాట ఇది. కానీ ఇది ఏంది, తెల్ల చేప అప్డేట్ సంబంధించిన కనుక ఈ విధంగా పరివర్తన చెందాయి. వీటి పిల్లలను తయారు చేసి మానవుడు తయారు చేసి నీళ్ళలో పోతారు. అందుకు మనకి ఇలాంటి ఒకటి ఇలాంటి ఒక చేపను కాకుండా నేచురల్గా మా నేచురల్ కుంటలో ఉండే కనుక దీన్ని మందుకు ఉపయోగిస్తాం అనమాట. చూడండి, ఒక పాకానికి వచ్చిన ద్వారా ఈ ద్వారం నుండి బయటకు వెళ్ళి దాని పిల్లలను ఎక్కడైతే చేప యొక్క మాజు అంటే దాని యొక్క చెత్త కానీ దాని యొక్క మా ఆహారం రీత్యా దగ్గర ఉన్నప్పుడు పిల్లలు తయారు చేస్తుంది ఈ మార్గంగా. చూడండి ఇక్కడ ఈ మార్గంలో ఓలు చేసిన ఇక్కడ ఓలు ఉండేది చూడండి. అది చిన్నగా ముక్కలు, మరీ చిన్నగా కాకుండా మోతాదు ముక్కలు. ఎందుకంటే ప్రతి ఒక్క మనం చేసిన ఐటమ్స్ చేప ముక్కలు ఇమిడాలే. ఈ విధంగా ఫ్రెష్ చూడండి ఎంత వేస్టేజ్ వాటర్ రూపంగా పోతుందో.
ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ముక్కలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు అందరూ ఏం చేస్తారంటే ముక్కలకు అన్నీ పట్టిస్తారు. అన్నీ పట్టించకండి. చేపల కూర మొత్తం ఇక్కడనే దాని యొక్క ఔషధ గుణాలు కానీ దాని యొక్క ప్రోటీన్స్ మొత్తం కోల్పోవడం. ఇందుకే నేచురల్గా ఇలాంటి ఒక దాంట్లో పసుపు లేక ఇంత చిటికెడు ఉప్పు లేక పసుపు చిటికెడు వేసి ఒక మన అన్ని వస్తువులు తయారయ్యేంత వరకు వెయిటింగు ఈ నీళ్ళల్లో నానబెట్టాలి. అప్పుడు దీనికి అంత ఉండవలసిన ఔషధ గుణాలు కోల్పోవు. అందరూ ఏం చేస్తారంటే మిగతా మిగతా కలిపి అన్నీ చేస్తారు. అలాంటి ప్రయోగాలు చేయకండి. ఈ విధంగా చేయాలి. చేసినప్పుడు ఇందులో ఉన్న ప్రోటీన్స్ ఏమాత్రం కోల్పోవు అన్నమాట. వీటిని మంచి శుభ్రంగా చేసుకుని ఎండబెట్టిన దాన్ని చూర్ణం చేసుకోవాలి. ఇది ఆరి నీడలో ఆరబెట్టిన తెల్లగాలి దీన్ని ఇప్పుడు చూర్ణం చేయాలి. ఇది చూర్ణం చేసి మెత్తగా దంచి చూర్ణం చేసుకుంటూ మనం చేయాలి. ఎప్పటికప్పటికి చేసుకుంటేనే మన యొక్క చేప కూరలు కానీ ఎందులో కానీ కంటికి సమస్యలు తగ్గుతుంది. చూడండి, మెత్తగా ఇంకింకా మోతాదు తీసుకుంటాం. చిన్న కొద్దిగా వేసుకుని దంచుకోవాలి. చూడండి ఎంత ఎంత చూర్ణం అవుతుందో. ఇది మూడు నెలల లోపే. నేను చెప్పిన పదే పదే ఒక ఔషధ గుణాల గురించి చెప్తాను. ఆయుర్వేద ధర్మంలారా, చెట్టు నుండి పండు కానీ పత్రం కానీ మరియు వేరుకాండం కానీ బంక కానీ ఏది సేకరించినా ఆ చెట్టుకు తొంభై రోజుల లోపే మనం సేకరించాలి. అందుకే కొందరు ఆయుర్వేద మహర్షులు కానీ ఆయుర్వేద ఆశ్రయాలు కానీ ఏవైనా కానీ కొన్ని ఫెయిల్ అయితే కొన్ని కేసుల కాడ ఫెయిల్ కాకుండా ఉండడానికి ఏంటంటే ఆ చెట్టు నుంచి సేకరించిన తొంభై రోజుల లోపు వరకే the the అంత ఖచ్చితమైన మార్పు వస్తుంది ఆయుర్వేద ఔషధం కోల్పోకుండా. దీన్ని మెత్తగా చూడండి. ఇంక ఇంక మోతాదు ఇంకింత మోతాదు తీసుకోవాలి. అప్ప అయింది ఎత్తి చూడు ఎంత వచ్చిందో. ఈ విధంగా చూర్ణం చూర్ణం మేము ప్రతి ఒక్క మందులు కలిపేది పదకొండు రకాలు పన్నెండు రకాలు అనేది పదకొండు రకాలది ఈ పౌడరు. ఈ పౌడరు దీనికి జోడించి మేము ఇవాళ ఆ వేసే చేపల యొక్క ప్రయత్నం మందులో మేము తయారు చేస్తాం. ఇదే మా మందండి. ఈ యొక్క యావత్ ప్రపంచానికి ఆయిల్ పుల్లింగులో కానీ మేము చేసే ఒక ఔషధ ఔషధ మందులో కానీ ఇదే మా యొక్క రహస్యం. దీన్ని ఎంత శాతము ఎంత మందికి ఎంతో మందికి ప్రాణదాతలాగై వాళ్ళు మంచి మీరు బాగవుతున్నారు. ఇందుకు మాకు సంతోషకరము. దీన్ని అందరూ ఉపయోగించుకుని అందరిలో చేరాలి. పేదవాళ్ళు కానీ ధనికుల్లో కానీ ఏ వ్యాధిగ్రస్తుల్లో చేరాలి ఒక ఆశయంతో మీకు ఈ యొక్క ప్రయోగం చూపిస్తున్నామండి. చేపల కూరలు వేద్దాం. ఇది ఇంకెక్కువ మొత్తం. ఇంతకుముందు మనము ఆ ఫ్రెష్ చేసి అంటే మంచి పూర్తిగా మంచి శుభ్రంగా కడిగి నీళ్ళల్లో పక్కకు పెట్టినది భాగము ఇప్పుడు పోపులు వేసుకుంటున్నాం చూడండి. ఏదినైనా కొద్ది మాత్రమే పోపుల సన్నని మంట మీద వేసే విధానం చూసిండ్రు ఇప్పుడు మీరు చూడండి. అందులో తగు సంబంధించినవి వేసుకుంటూ వీటిని వేయడం.
పసుపు దొరికినట్టు
పసుపు తగినంత, అన్నీ తగొక మోతాదులో తగినంత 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 వేసుకోవాలి. అది అందరూ ప్రయత్నాలు చేస్తారు, అందరూ బాగానే ఉంటాయి. కొందరి వంటకాల్లో టేస్ట్ని బట్టి ఉంటుంది, కొందరు దాని యొక్క గుణాన్ని బట్టి మన శరీరానికి ఉపయోగపడే ఔషధ గుణాలను బట్టి ఉంటుంది. మాకు టేస్ట్ లేకున్నా కానీ మా ఔషధ గుణాలు ఈ మందు కొరకు కంటి సమస్యలు కానీ తల సమస్యలు ఉన్న వాటి కానీ ఇవి ఉపయోగపడడానికి నెంబర్ వన్గా తయారు చేస్తున్నాం. మా యొక్క వ్యూవర్స్ కోరిక మేరకు, మా సబ్స్క్రైబర్ కోరిక మేరకు, మా యొక్క అభిమానాన్ని మా ఛానల్ను చలించమని దీని తర్వాత ముక్కలు కనుక వేసుకుంటూ వెళ్ళాలి.
మూడు ముక్కలు మూడు ముక్కలు
చూడండి,
తలకాయ పొడిపించింది కదా.
ఈ ముక్కలను కూడా వేసుకుంటూ పోవాలి. ఈ విధంగా కలియబెట్టుకోవాలి ముక్కలను. వీటితో పాటు మాది రహస్యం మా మందును కానీ అది కూడా ఇప్పుడు వేస్తాం చూడండి. మా ఈ మొక్కలు, ఈ మొక్కల నుంచి చూసిన చూర్ణం చూసుకోండి. ఈ విధంగా ఈ ఇప్పుడు ఈ చూర్ణాన్ని మొత్తం ఇదే చేస్తుంటాం. అది కలుపు కలుపు ఇది ఇదే పౌడర్ను మళ్ళీ దింపేటప్పుడు వేసుకోవాలి. అందుకు పునర్నవ శాపమందు అంటారు దీని. పునర్నవ అంటే తెల్లగలిజరు, ఎలాంటి దాని వస్తువు అని అవయవం కోల్పోతే దాన్ని తిరిగి యొక్క శక్తిని కోల్పోయే శక్తి వచ్చే యొక్క పునర్నవ శాప మందు కంటి సమస్యలకు. అది చూడండి, దానికి సగం సంబంధించిన యొక్క మేము సాల్ట్ వేయలేదండి, సాల్ట్ వేయొద్దు అసలే, ఉప్పు అనేది ఉపయోగించొద్దు. ఉప్పు పక్కన పెట్టి దానికి సంబంధించిన యొక్క ఎండుమిర్చి కారం పొడి వేసినాము, దానికి సంబంధించిన దింపే సమయాలు. మరియు దాంతోపాటు ఇంతకుముందు తెల్లగలిజేది కూడా చూర్ణంలాగా వేస్తున్నాం చూడండి, ఇంత చేతిలో పెట్టి చూడండి, అది ఇది అయిపోయాయి. మన మందు తెల్లగలిజేరు చాప మందు కంటి సమస్యలు తగ్గే మందు అయిపోయింది అన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఏ సమస్యకున్నా కానీ ఆ సమస్యకు తగ్గ విషయంగా పరిమళించి మన మొక్కలను కానీ సంబంధిత యొక్క ఔషధ గుణాలు గాక మాంసం కృతులు గాక మన యొక్క దాన్ని ప్రయోగింపజేస్తే ఖచ్చితంగా మన శరీరం మీద ఆ యొక్క ఆయుర్వేద యొక్క ఔషధ గుణాలు ఎక్కువగా మన మీద ప్రభావితం చెంది ఆ వ్యాధి దూరం అవుతుంది. కంటిలో ఎలాంటి సమస్య ఉన్నా, కంటిలో వేడి పొక్కులాగా వచ్చి వేడి కురుపులాగా ఉన్నా, కంటికి దూరపు చూపు దగ్గర చూపు అయినా, ఏజ్ ఎక్కువై కూడా దాని యొక్క చూపు తగ్గినా కానీ వాళ్ళకి ఖచ్చితంగా మేము చెప్పబోయేది తెల్లగలిజేరు శాప మందండి. రెటీనాను ఎక్కువ ప్రభావితం చేసే మందు తెల్లగలిజేరు శాప మందు. మేము ఏ విధంగా తయారు చేసినామో తెల్లగలిజేరును, అయితే ఈ తెల్లగలిజేరును పచ్చిదాన్ని మన యొక్క కూరలో ప్రయోగింపొచ్చు అని ఒక డౌట్ అందరి. ఇద్దరు ముగ్గురు కూడా మేము ఇచ్చిన వాళ్ళ మందులు వ్యూవర్స్ కూడా చాలామంది ఫోన్ కాల్ వద్దండి. ఎప్పుడైతే మాంసకృతులకు గాంక ఉపయోగించేటప్పుడు ఒక పదిహేను ఒక వారం రోజులు గాంక ఈ చెట్టును గాంక నీడలో ఆరబెట్టి గుట్ట సుంచితే ఇదిగతట్టుగా చేసుకుని ఆ చూర్ణాలు మనకు ఖచ్చితంగా ఆ యొక్క మాంసకృతుల మీద కానీ మనం తీసుకునే ఆహారం మీద ప్రభావితం చేసినప్పుడే దానికి వంద శాతం వస్తుంది. లేదంటే నేరుగా దీన్ని లేహం లాగానన్నా కషాయం లాగానన్నా చూర్ణం పసర్లాగా తీసుకున్నా వస్తుంది. కానీ ఒక చేపకు అంటే ఒక చేపకు సంబంధించిన దాని యొక్క సొనరు అంటే దాని యొక్క ఆ తలలో ఉన్న యొక్క ద్రవ పదార్థం నూనె పదార్థం లాగా ఉంటుంది చూడండి. ఆ నూనె పదార్థం లాంటిది ఈ యొక్క నీళ్ళల్లో కానీ మన ఇచ్చిన యొక్క వంట దినుసులలో కానీ ఉడికినప్పుడు ఈ తెల్లగలిజేరు కలిసినప్పుడే దానికి మన రెటీనాను డబల్ వంతు డబల్ పనిచేసే శక్తి వస్తుంది. అందుకు నేను ఈ యొక్క వంటకాలు ఈ యొక్క ప్రవేశపెట్టిన ఆయుర్వేద అభిమానులారా, ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఇలాంటి యొక్క ఆయుర్వేదాన్ని తమ వంతుగా మలపరచుకోవడానికి సకల విధాలుగా ప్రయత్నం చేయడానికే మన యొక్క ఉద్దేశం. దాంతే కాకుండా యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యాధికి ఎంతోమంది తప్పిస్తున్నారు, ఎన్నో విధాలుగా మన యొక్క శరీరంలో వ్యాపిస్తున్నాయి. అలాంటి వాటికి ప్రత్యేకమైన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి దానికి ఒక వ్యాధికి తరిమి కొట్టే వైద్యం ఉన్నది. ఆ వైద్యాన్ని ఏ విధంగా అలపరుచుకోవాలో, ఏ విధంగా మనం వాడుకొని పెట్టాలి, ఎటు నుంచి మన శరీరంలో ఉన్న ఒక వ్యాధులను దూరం కొట్టాలని ఒక ప్రయత్నంలో తమ వంతుగా బాధ్యతగా ఉంటూ ఈ యావత్ ప్రపంచంలో మన భరతఖండం మీద, అందులో మన తెలంగాణ గడ్డ మీద ఉన్న యొక్క ఔషధ గుణాల మొక్కలు అనేది అతి అమూల్యమైనది. అలాంటి యొక్క మొక్కలను ఈ యొక్క అమూల్యమైన యొక్క ఔషధ గుణాల యొక్క మన భావితరాలకు అందజేస్తారని, ఇలాంటి యొక్క ప్రయోగాలు కూడా భావితరాలకు పూర్వకు వచ్చే ఒక యావత్ యొక్క ప్రపంచంలోని యొక్క మనుషులకు అందజేయాలని ఆశిస్తూ ఇలాంటి యొక్క వ్యాధులను కంటికి సమస్యలకు తెల్లగలిజేరు చేపలతోని ఈ యొక్క మందులాగా తయారు చేసుకుని వంటకాలాగా తయారు చేసుకుని యావత్ ప్రపంచానికి మంచి మెసేజ్ మంచి మెసేజ్ ఇచ్చి కన్నీటి చుక్క మన యావత్ ప్రపంచంలో చూడడానికి, ఈ యొక్క ప్రపంచ విశ్వాన్ని చూడడానికి మన శరీరానికి ఏది అవసరం అంటే కన్ను. ఆ కన్ను లేని జీవితం శూన్యంతో సమానం. శూన్యం కాకుండా యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఈ కన్నీటి చుక్క పడకుండా ఆ కన్నీటితోనే యావత్ ప్రపంచ అందమైన భూ ఈ భూ ప్రపంచాన్ని విషయాన్ని తిలకించి ఆనందించి జీవించి పది మందికి ఆదర్శవంతులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.